ఈరోజు ఎవరి కొరకు నువ్వు బ్రతుకుతున్నావు? దేని కొరకు నువ్వు బ్రతుకుతున్నావు? వేటి కోసం నువ్వు బ్రతుకుతున్నావు? నీ బ్రతుకు యేసు కొరకు ఉండాలి. నీ జీవితం యేసు కొరకు ఉండాలి. నువ్వు యేసుతో నడవాలి, యేసులో ఉండాలి. అలా మన జీవితం ఉంటే మన జీవితం విలువైనదిగా మార్చడానికి దేవుడికి అరక్షణం పట్టదు, అరక్షణం కూడా పట్టదు. అద్భుతాన్ని చేస్తాడు, ఆశ్చర్య కార్యాలని చేస్తాడు. మారాగా ఉన్న నీ జీవితం మధురంగా మార్చబడిపోయింది. యేసు కొరకు బ్రతకాలి. ఈరోజు చాలామంది యేసు కొరకు బ్రతకట్లేదండి. వారి సొంత పనుల కొరకు, సొంత కార్యాల కొరకు బ్రతుకుతున్నారు. కానీ యేసు కొరకు బ్రతికితే ఈ లోకంలో నీకు ఇవ్వాల్సిన సమస్తమును నా దేవుడు సమకూర్చగలిగిన సమర్థుడు. ఆయన శూన్యమును సృష్టిగా మార్చాడు. మన ఆలోచనల కంటే గొప్ప ఆలోచనలు. అనాలసిస్ చేయడానికి కూడా చాలా కష్టం, డీకోడ్ చేయడానికి కూడా చాలా కష్టం. ఆయన మేధస్సు అంత గొప్పది. ఒక్కొక్కసారి ఆలోచిస్తున్నప్పుడు ఈ ప్రాంతానికి నడిపించింది దేవుడే, కానీ నడిపించినట్లు ఎవ్వరికీ తెలీదు. నిన్ను దేవునికి దగ్గర చేసింది దేవుడే, కానీ నీకు కూడా తెలీదు. మీ వెనకాల దేవుని పనులు ఎన్నో ఎన్నో ప్రారంభించబడినాయి, కానీ మీకు కూడా తెలీదు. రేపు రాబోతున్న రోజుల్లో మీరు ఎంత దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మార్చబడాలని దేవుడు ఆశపడుతున్నాడు.